హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalyani simple women. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా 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 బాగున్నానండి. సో మనకి సంక్రాంతి అనేది వచ్చేస్తుంది కదా, ఫెస్టివల్ సీజన్. సో ఈ సీజన్లో ఎక్కువ బడ్జెట్లో కాకుండా తక్కువ కాస్ట్లో మంచిగా పట్టు లుక్ వచ్చే కలెక్షన్తో ఉన్న శారీస్ తీసుకొచ్చేసానండి. శారీస్ గురించి తెలుసుకునే ముందు వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్తగా చూస్తున్నారు, చాలామంది కొత్త వ్యూవర్స్ చూస్తున్నారండి, ప్లీజ్ ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే కనుక ఒకవేళ మీరు ఇందులో ఏదైనా శారీ కొనుక్కుంటే కనుక ఇంకొకటి నార్మల్గా ఒక మంచి శారీ అనేది గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. డెఫినెట్గా అది జరుగుతుందండి. ఇంకోటి ఏంటంటే వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ కంపల్సరిగా చేయండి. మీరు ఎవరికైనా తెలిసిన ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. అండ్ శారీస్ గురించి మాట్లాడుకుంటే కనుక ఇవి మంచిగా వెంకటగిరి సాఫ్ట్ పట్టు శారీస్ అండి, చాలా చాలా బాగుంటాయి. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ శారీస్లో స్పెషాలిటీ ఏంటంటే చిన్న చిన్న బుటాస్ వచ్చాయి, చిన్న చిన్న డాట్స్ వచ్చాయి అండ్ సిల్వర్ బార్డర్తో వచ్చింది శారీ వచ్చేసి. అండ్ కంప్లీట్ లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్. ఈ మధ్యకాలంలో లేడీస్ అందరూ కూడా లైట్ వెయిట్ శారీస్ అనేవి బాగా ప్రిఫర్ చేస్తున్నారు కదా. సో లేడీస్కి తగ్గట్లే కంప్లీట్ లైట్ వెయిట్ అండ్ మంచి ట్రెండింగ్ లుక్ అనేది వస్తుంది. ఆసమ్ శారీస్ చాలా చాలా బాగున్నాయి. నేను ఆల్రెడీ క్యారీ చేసి ఆ శారీ ఎలా ఉందో, బాగుందా లేదా అని చూసి మాత్రమే వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. చాలా చాలా బాగున్నాయి, మంచి light weight saris and silver బార్డర్తో వచ్చే శారీస్ అన్నీ కూడా మీకు ప్రతి కలర్ అనేది వీడియోలో కనిపిస్తుంది. వీడియో చివరి వరకు చూస్తే ప్రతి కలర్ అనేది మీకు తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే కనుక శారీ ఎవరికైనా కావాలి అంటే కనుక ఫోన్పే, గూగుల్ పే అనేవి ఉన్నాయండి. స్క్రీన్ షాట్ అనేది తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ పంపించాలి. అండ్ ఆ ఆ నెంబర్కి శారీ అనేది స్క్రీన్ షాట్ పంపిస్తే కనుక మీకు శారీ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది విత్ కంప్లీట్ అడ్రస్ మీరు షేర్ చేసిన తర్వాత. మరొకసారి తెలియజేస్తున్నాను, క్యాష్ ఆన్ డెలివరీ అనేది లేదండి. నా దగ్గరే కాదు, మీరు ఇలా ఆన్లైన్ సర్వీసెస్లో ఎవరి దగ్గర కొనుక్కున్నా సరే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఓన్లీ ఫోన్పే, గూగుల్ పే ఉంటుంది. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు ఉంటే కనుక ఇక్కడ screen shot, sari screen shot తీసి పైన నెంబర్ కనిపిస్తుంది కదండి, eight three two eight double two seven nine seven nine, ఆ నెంబర్కి పంపిస్తే కనుక మీకు రిప్లై అనేది ఇమీడియట్గా రావడం జరుగుతుంది. ఇంకోటి మీకు కావాల్సిన శారీస్ అనేవి కూడా పంపించడం జరుగుతుంది. సో మరి లేట్ ఎందుకు, తప్పకుండా తప్పకుండా ఈ సంక్రాంతికి శారీస్ అనేవి తీసుకుంటారనుకుంటున్నాను. నచ్చిన శారీస్ తీసుకోకపో తీసుకోండి, నచ్చకపోయినా వీడియో లైక్ చేయండి, ప్రాబ్లం లేదు.
హోప్ ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని కోరుకుంటూ మరొకసారి మరొక మంచి కలెక్షన్తో కలుద్దామా మరి. Thank you thank you so much for watching. And కొత్తగా చూస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ, వ్యూవర్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీరు చూస్తున్న వీడియోని లైక్ చేయండి. లైక్ చేస్తే కనుక చాలామందికి రీచ్ అవుతుంది. అప్పుడు మీరు కాకపోయినా వేరే వాళ్ళన్నా కొనుక్కోవచ్చు కదా. సో అందుకోసం లైక్ చేయమంటున్నాను అనమాట. Thank you so much for watching and advanced happy new year.